Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health. Hi friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ప్రస్తుతము సింగరేణి వ్యాప్తంగా రక్షణ పక్షోత్సవాలు జరుగుతుండగా ఈ క్రమంలో రామకృష్ణపూర్ ఏరియా హాస్పిటల్ను రక్షణ తనిఖీ బృందము పరీక్షించడానికి వచ్చినట్టు తెలిసింది. మరి ఆ వివరాలు, దానికి సంబంధించిన విధి విధానాలు, వీరు ఏ రకంగా పరీక్షలు చేస్తారు, ఏం మాట్లాడతారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఓకేనా friends? Come on, let's go. వీరు వస్తేనే వచ్చినట్టు.
అంటే అందరూ చేస్తున్నారు.
టీ వచ్చిందా?
అయిపోయింది. కప్పులు మేమే తెప్పించాము.
అదే పంపించిండ్రా, పంపించారు.
తర్వాత ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ మెడికల్ ఎగ్జామ్ మనమే చేస్తున్నాం. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత టూ అండ్ హాఫ్ లేదా త్రీ ఇయర్స్కి మనం మళ్ళీ again we are doing the medical exam. So మళ్ళీ సిక్స్టీ ఇయర్స్ బిఫోర్ రిటైర్మెంట్ కూడా మనం మెడికల్ ఎగ్జామ్ చేస్తున్నాం. సో ఈ మధ్య ఏమైనా ప్రమోషన్స్ వచ్చినా we are doing the medical. So first starting కాడ నుంచి till the retirement of the employee రెగ్యులర్గా ఎంప్లాయీ మన దగ్గరకు వచ్చి మెడికల్ ఎగ్జామ్ చేసుకొని ఫిట్గా ఉన్నా అని చెప్పి డ్యూటీకి వెళ్తున్నారు. So is totally dependent on us. So ఇట్లాంటి పరిస్థితుల్లో మనం అతన్ని ఆరోగ్యకరంగా ఉంచవలసిన బాధ్యత మన సిఎంఓ చీఫ్ మెడికల్ ఆఫీసర్ గారు డాక్టర్ కిరణ్ రాజు గారు కానీ, జిఎం సేఫ్టీ కానీ, మేనేజ్మెంట్ కానీ వాళ్ళు అనుకున్నది ఏంటంటే కనుక zero natural death. Our main aim is the zero natural death. So మన దగ్గరికి ఎనీ ఎంప్లాయీ వచ్చినా కూడా మన దగ్గరికి వచ్చి రెగ్యులర్గా ట్రీట్మెంట్ తీసుకున్నాడు. Even chronic disease, B P, sugar వచ్చినా కూడా మన దగ్గరే రెగ్యులర్గా మందులు మన మందులు వాడుతూ ఉన్నారు. కాబట్టి మన క్రైటీరియా ఏంటంటే కనుక మనం దగ్గరుండి మనం వచ్చిన క్యాండిడేట్ని అన్ని రకాల పరీక్షలు చేసి వాళ్ళని ఎర్లీగా ఐడెంటిఫై చేసినట్టయితే కనుక చేయొచ్చు. మీకు తెలుసు మన న్యూమోకోనియాసిస్ అండ్ Noise induced hearing loss, cancers of the lung కానీ అబ్డామెన్ కానీ ఇవన్నీ కూడా నోటిఫైబుల్ డిసీజెస్. ఇవన్నీ కూడా ప్రివెంటబుల్ డిసీజెసే కానీ వీటికి వైద్యం అయితే లేదు. సో దాన్ని మనం ఎర్లీగా కనిపెట్టినట్టయితే కనుక మనం we can recover. లేటెస్ట్గా మనం O D B occupation disease board conduct చేసినప్పుడు కూడా దాదాపు నియర్లీ నేను డాక్టర్ శేషగిరి గారు, డాక్టర్ విజయ్ కుమార్ గారు చూసాం. దాదాపు మోర్ దాన్ టెన్ కేసెస్ దాకా నా dust coal workers pneumoconiosis case identify అయినాయి. So it is a very large number. ఇప్పుడు మనం చూసినట్టయితే కనుక టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఇప్పుడు దాకా చూస్తే పదమూడు కేసులు డిటెక్ట్ అయినాయి. విత్ ఇన్ వన్ ఇయర్లో చాలా కేసులు వచ్చినాయి. సో ఎక్కువగా డస్ట్ రిలేటెడ్ ఈ కాబట్టి. అలాగే ఇంకోటి ఏంటంటే కనుక డిఎంఎస్ వాళ్ళు అనేది నాయిస్ ఇండ్యూస్డ్ హియరింగ్ లాస్ అవి చాలా కేసులు ఉన్నాయి కానీ మనం ఐడెంటిఫై చేయట్లేదు. Because it is as a రొటీన్గా audiometry చేస్తున్నాము, చాలా సిన్సియర్ ఎఫర్ట్స్లో చేయట్లేదని అయితే దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న ఈ ఇక్కడున్న బ్యాచ్ అందరికి కూడా ఆడియోమెట్రీ చేసినా సమ్ ప్రాబ్లం అయితే ఉండింది, but we are not doing so. So I request the అందరూ కూడా ఆడియో కానీ స్పైరో కానీ ఈసీజీ తీసేటప్పుడు కానీ అన్ని రకాలుగానే చేసినట్టయితే కనుక హెల్దీ ఎంప్లాయీని మనం సెలెక్ట్ చేసుకోవాలి. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మంచిగా రెగ్యులర్గా చేయాలి. ఈ సందర్భంగా ముందుగా మన ఏఎస్ఓ గారిని మాట్లాడమన్నా.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సార్, ఇప్పుడు రమేష్ గారు చెప్పినట్టు డాక్టర్ మీద చాలా నమ్మకంతో పేషెంట్ వస్తాడు. ఆ చేసే దాంట్లో క్వాలిటీ అనేది ఇంపార్టెంట్ అని డాక్టర్ గారు చెప్పింది ఏదైతే ఉందో అది పాటిస్తే పేషెంట్ ఎవరైతే వచ్చినా కూడా, పేషెంట్ అని కాదు, మామూలుగా నార్మల్ వ్యక్తి వచ్చినా కూడా తనకు పేషెంట్ అని తెలియకపోయినా కూడా మంచిగా ఉంది అనుకొని వస్తే ఒక్కోసారి బయటపడవచ్చు. అట్లాంటివి కూడా కేర్ఫుల్గా చేసి క్వాలిటీ అనేది మీరు చే మీరు చేసే పనిలో క్వాలిటీ ఉంటేనే మేమందరం బాగుంటాం. అది పక్కా పాటించండి. Thank you.
Request ఏంటంటే కనుక బెల్లంపల్లి రీజియన్ మొత్తం కూడా ఇక్కడ ఓహెచ్ఎస్ సెంటర్కి సీకా ఓకే ఇక్కడ పిఎంఈ లేకపోయినా కూడా O H S C column diseases B P sugar ఏది ఉన్నా కూడా ఒక కామన్ ప్లాట్ఫామ్ సార్ దగ్గరికి వచ్చిన తర్వాత ఓహెచ్ఎస్ సెంటర్కి వచ్చి ఇక్కడి నుంచి కనుక మానిటర్ చేసినట్టయితే కనుక డెఫినెట్గా ఒక సింగిల్ ప్లాట్ఫామ్ నుంచి వెళ్తే అలాగే రిపోర్ట్లు కనుక వస్తే కనుక there will అని ఎక్కువసేపు ఉండదు. ఎందుకంటే పిఎంఈ డాక్టర్ దగ్గరికి వచ్చాయంటే దగ్గర కేర్ తీసుకొని ఎంత ఎర్లీగా, because musters ఏమి ఉండవు కాబట్టి తొందరగా వాళ్ళని క్లియర్ చేసి మళ్ళీ పిఎంఈ డాక్టర్ వాళ్ళు ఎంత ఎర్లీగా మళ్ళీ వెనక్కి డ్యూటీకి పంపించే ఏర్పాట్లో ఉంటారని చెప్పి ఆశిస్తున్నాం.
మన ఏరియా హాస్పిటల్ స్టాఫ్ మరియు సిబ్బంది అందరికీ శుభోదయం. ఆ, ఇందాక రమేష్ గారు చెప్పినట్టు మనకి ఇక్కడ చాలా ఎక్సలెంట్ టీం ఉంది, అద్భుతంగా చేయగల కెపాసిటీ ఉంది. సో మనం ఇప్పుడు ఇప్పుడు మనకి ఇన్స్పెక్షన్లో చెప్పిన ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో మంచివేమో will take it in a positive way. ఇందులో ఏవైనా ల్యాక్యునే ఉంటే తప్పకుండా మళ్ళీ నెక్స్ట్ వచ్చే వరకు ఇంప్రూవ్ చేసుకుంటామని ఈ సభాముఖంగా నేను ఈ ఇన్స్పెక్షన్ టీంకి చెప్తున్నాను. ప్లస్ వాళ్ళని కూడా ఏమి ఎక్కడెక్కడ ఇంప్రూవ్మెంట్ అవసరమో గైడ్ చేస్తే తప్పకుండా వాటిని పాటించడం జరుగుతుంది. ఇందాక రమేష్ సార్ చెప్పినట్టు ఈ ఏదైతే సీకాలం ఉందో దాన్ని ఖచ్చితంగా మనము ఇంప్లిమెంట్ చేయడానికి చేద్దాం. ఇంకొకటి, ఈ టీము రావడం అనేది మన అదృష్టం కూడా. ఈ టీంలో చక్కగా, ఎందుకు అంటే రమేష్ గారు ఆక్యుపేషనల్ హెల్త్ సర్వీసెస్లో ఉద్దండ పండితులు. ఇక మొత్తం ఈరోజు ఓహెచ్ఎస్ ఇంత సింగరేణి అంటే చెప్పాలంటే నేషనల్ లెవెల్లోనే బెస్ట్ ఓహెచ్ఎస్ సెంటర్స్ ఉండడానికి డాక్టర్ రమేష్ గారి పాత్ర చాలా ఉంది. తర్వాత ఆయన బుక్ కూడా రాశారు, ఆక్యుపేషనల్ హెల్త్ సర్వీసెస్. అంటే బుక్ రాయగలగాలి అంటే దాని మీద ఎంతో కమాండ్ ఉంటే తప్ప అది పాసిబిలిటీ లేదు. సో ఇలా రమేష్ గారు ఒకరు. నెక్స్ట్ హరిశంకర్ గారు, ఆయన నాకు చాలా క్లోజ్. కానీ హరిశంకర్ గారు ఈరోజు మన సాఫ్ట్వేర్లో సింగరేణి, ఇది కూడా ఇంకో స్టెప్, నేషనల్ లెవెల్లో ఇంత ధీటుగా మనమే మన గతంలో ఏంటంటే మనం అవుట్ అవుట్సోర్సింగ్ ఇచ్చి బయట నుండి సాఫ్ట్వేర్ కొన్న కొనే పరిస్థితి. బట్ అండర్ his Harishankar గారి నేతృత్వంలో, అండర్ his dynamic leadership మనకు ఎస్హెచ్ఎంఎస్ అని సింగరేణి ఇండిజినియస్గా ఓన్గా క్రియేట్ చేయబడ్డది. దాన్ని ఎప్పుడే ఎప్పుడైనా ఆల్వేస్ ఏ టైంలో అయినా ఆయన ఏమంటారంటే, మీకు ఏ ఏ సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకురండి, నిమిషాల్లో క్లియర్ చేస్తామని. ఇందాక ఇన్స్పెక్షన్కి వచ్చి కూడా కొన్ని ఇష్యూస్ చెప్తే అక్కడికక్కడి కంప్యూటర్లో ఓపిక్గా కూర్చొని దాన్ని వెంటనే రెక్టిఫై చే చేసి ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇంకో మెంబర్ డాక్టర్ శేషగిరిరావు గారు, ఆయన కూడా మోస్ట్ పిఎంఈలో ఎక్స్పీరియన్స్డ్ డైనమిక్ పర్సనాలిటీ. ఇట్లా ముగ్గురు డైనమిక్ పర్సనాలిటీ ప్లస్ అనుభవం ఉన్న, ప్లస్ అన్నిటి మీద ఇంట్రెస్ట్ ఉన్న, అంటే ఇందాకనే మన హరిశంకర్ గారు తర్వాత భూశంకరయ్య గారు మాటల్లో నాకు అర్థమైంది ఏంటంటే, ఆయనతో మాట్లాడుతూ అప్పుడు software, though he's a mining engineer, software మీద చాలా పట్టుంది, ఎవ్రీథింగ్ డిస్కస్ చేసేవాళ్ళు సాఫ్ట్వేర్ మీద అని. సో సేఫ్టీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తిని సేఫ్టీగా ఇన్ఛార్జ్ ఉండడం మన అదృష్టం. ఈ అంటే వీళ్ళందరూ అనుభవం ఉన్నోళ్ళు ఇక్కడ రావటం వలన మనము రెక్టిఫై చేసుకోవడానికి చాలా అవకాశం ఉంది. మనకు వాళ్ళ సూచనలు దెప్ప తప్పకుండా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం హాస్పిటల్ని నెంబర్ వన్ సింగరేణిలోనే నెంబర్ వన్ చేయాలి అనుకుంటున్నాం, ప్లస్ పేషెంట్ కేర్ బెస్ట్ ఇవ్వాలనుకుంటున్నాం.
దానికి తోడు నాకు మంచి టీం ఉంది. అన్నీ ఓకే, చిన్న చిన్నవి అంటుంటాం రెక్టిఫికేషన్లో. ఇప్పుడు ఏమన్నా ఈ టీం వచ్చారు కాబట్టి మనం రెక్టిఫై చేస్తున్నాం. ఎంత పని చేసినా ఎక్కడో చోట చిన్న ఇష్యూస్ ఉంటాయి, దాన్ని మనం సాల్వ్ చేసుకుంటూ ముందుకు పోదాం. ఒక ఫ్యామిలీ ఒక విజన్ లాగా మనం అందరం కలిసి, ఫ్యామిలీలో ఫాదర్ అనేవాడు పిల్లల్ని అప్పుడప్పుడు అంటుంటాడు. అన్నప్పుడు ఒక ఒక బ్రదర్ సిస్టర్ రిలేషన్, ఒక father son relation, father daughter రిలేషన్తో మనం ముందుకు పోతూ మనం మోటో ఓన్లీ పేషెంట్ని ఇంప్రూవ్ చేసుకోవటం, పేషెంట్ కేర్ ఇంప్రూవ్ చేసుకోవటం. సో ఇదొక్కటి ఉండాలి అని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన టీంకు కృతజ్ఞతలు తెలుపు.
Top
Afternoon everybody. Sir చెప్పినట్టు యాక్చువల్గా previously we used old software developed by third party. అదేంటంటే ఆల్మోస్ట్ ఎంత టూ ఫిఫ్టీన్ ఇయర్స్ రన్ చేసాం కానీ బట్ not successful అవ్వలేదు. బట్ లేటర్
two thousand three నుంచి.
ఈ డైరెక్టర్స్ కానీ వాళ్ళు ఏం చేసేది, సిఎంఓ గారు అండ్ సేఫ్టీ జిఎంఐటి అందరూ కలిసేసి ఇన్ హౌస్కి వెళ్దాము. ఎందుకంటే ఇన్ హౌస్ ఉన్న డెవలపర్స్ అండర్స్టాండ్ చేసుకున్నంతగా బయట వాళ్ళు అండర్స్టాండ్ చేసుకోరు మన ఫంక్షనాలిటీ కానీ అది ఇది కానీ అని చెప్పేసి ఇన్ హౌస్ చేసేసారు. ఆల్మోస్ట్ వాళ్ళు టూ క్రోర్స్ త్రీ క్రోర్స్ అయితే అడిగారు. బట్ సమ్ విత్ అవైలబుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తోనే డెవలప్ చేసాము. ఇదేంటంటే మనం phased manner first O P, unfit, lab అట్లా ఫేజ్డ్ మేనర్లో చేసాము. ఓహెచ్ మాత్రం ఈ మన జనవరి నుంచి ఇంప్లిమెంట్ చేసాము. సో ఈ పీపుల్ are doing good, అన్నీ బాగా చేస్తున్నారు. సార్ చెప్పినట్టు ఇదేంటంటే ఇంప్రూవ్మెంట్స్ కోసమే మేము కూడా ఐడెంటిఫై చేయడం కానీ మీకు ఏమైనా ఇన్స్ట్రక్షన్ చెప్పడం కానీ ఏమైనా చెప్పడం ఇంప్రూవ్మెంట్స్ కోసమే. ఎందుకంటే మనం ఎప్పుడు చేస్తుంటే మనం కరెక్టే అనుకుంటాం, అదే వేరే వాళ్ళు పర్స్పెక్టివ్లో ఆలోచిస్తే ఏమన్నా ఉండొచ్చు. And no system will give hundred percent, ఇందాక కూడా మాట్లాడాను. ఇదేంటంటే మీ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ రావాలి, మీ దగ్గర నుంచి సజెషన్స్, ఫీడ్బ్యాక్, ఇలా అయితే బాగుంటుంది, ఇలా కావాలి, ఈ రిపోర్ట్ కావాలి అని చెప్పేసి మీరు ఏ టైం అయినా సరే మీ సార్తో డిస్కస్ చేయండి, ఏం కావాలో మీకు. సార్ మాకు ఇంటర్న్ మాకు మెయిల్గానే పెడతారు. If it is required to all consultate చేసేసి అందరికీ మీరు ఇవ్వడం వల్ల సజెషన్ అందరికీ ఉపయోగపడుతుంది. సో ఆ విధంగా మీరు అన్ని ట్రాన్సాక్షన్స్ యూజ్ చేయడం వల్ల ఆ డేటాని మీకే కాదు ఈవెన్ అదర్ స్టేక్ హోల్డర్స్ అందరికి కూడా ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు క్రానిక్ డిసీజ్ సంబంధించిన పేషెంట్ డీటెయిల్స్ మీరు ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. మైన్ వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు అక్కడే చూసుకుంటున్నారు, మీ ఇచ్చిన డేటాని అక్కడ వాళ్ళు చేస్తున్నారు. అలాగనే క్రానిక్ డిసీజ్ మెడిసిన్స్ కనుక వన్ మంత్ కనుక తీసుకోకపోతే అక్కడ అలర్ట్స్ వస్తున్నాయి, తెలుసునా మీకు? సో ఏంటంటే మనం ఏంటంటే మీరు చేసిన పని ఏంటి, వాళ్ళు మెడిసిన్స్ తీసుకుంటున్నారా లేదా డేటా ఎంట్రీ చేస్తుంటే మీరు చేసిన పని వేరే వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది. అలానే పిఎంఈ డ్యూస్ కానీ పిఎంఈ డిఫాల్టర్స్ కానీ అన్ని డీటెయిల్స్ మనం వాళ్ళు చూసుకోగలుగుతున్నారంటే మీరు మీరు అన్ని ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా మీరు చేయటం వల్లనే జరుగుతుంది. అలానే ఈ ఇవన్నీ కూడా ఏదైతే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తున్నారో వీటి వల్ల ఏంటంటే మనకు ట్వెల్త్ నేషనల్ సేఫ్టీ కాన్ఫరెన్స్ ప్రకారంగా ఏంటంటే అన్ని డాక్యుమెంట్స్ నాన్ ఎడిటబుల్ ఫార్మాట్లో సెంట్రలైజ్డ్ రిపాజిటరీ చేయమన్నారు. ఇప్పుడు డాక్టర్స్ కూడా మనకు కొన్ని ఫెసిలిటీస్ ఇచ్చాము. ఏదైనా పేషెంట్ రాగానే క్లిక్ చేయగానే ఆ last five transactions vital parameters ఏమున్నాయి, ల్యాబ్ ఏమున్నది, ఇంతకుముందు పిఎంఏ వెళ్ళాడా, ఆ ఫైండింగ్స్ ఏంటి, ఇంతకుముందు ఎన్ని రిఫరల్ హాస్పిటల్కి వెళ్ళాడు, ఏమేమి ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఆ స్లిప్స్ ఏంటి, అన్నీ కూడా కనిపిస్తాయి. సో ఏంటంటే ఆయనకి ఈజీగా అంటే పేషెంట్ చెప్పలేకపోవచ్చు అన్ని డీటెయిల్స్. సో దానివల్ల ఏంటంటే మనం ఏదైతే డేటా ఏంటి ఉన్న అవైలబిలిటీ ఉన్న ఫీచర్స్ అన్ని కూడా వాడుకొని సార్ ఆల్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారు సార్. ఫస్ట్ ఏంటంటే ఆర్జీ వన్లో ఎక్కువ ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి సార్. దాని తర్వాత మెయిన్ హాస్పిటల్ నెక్స్ట్ ఇదే సార్. ఓపీ కానీ ల్యాబ్ కానీ ఆల్ ట్రాన్సాక్షన్స్ నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో ఉంది సార్ అది. ఓకే, ఇంతకుముందు కొంచెం తక్కువ ఉండేది, సార్ వచ్చిన ఆధ్వర్యంలో కావచ్చు, మీరు ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ చేయడం వల్ల కానీ that transactions అన్నీ కూడా ఇంప్రూవ్ అవుతున్నాయి. ఒక్కటి మిస్ చేసినా కూడా ఓపీ వేయకపోతే సార్ ఓపీ వాళ్ళు పని చేయకపోయినట్టే, డాక్టర్ పని చేయనట్టే, దానికి సంబంధించిన ల్యాబ్ ఏమైనా జరిగితే వాళ్ళు పని చేయనట్టే, ఎవరు పని చేయనట్టుగానే కనిపిస్తుంది. ఓకే, సో అందుకని ఆల్ ట్రాన్సాక్షన్స్ మీరు కనుక ఇందులో చేయగలిగితే ఇదే సేమ్ ఎవ్రీడే మీరు సీఎంఓ కానీ అదర్ కూడా ఈ స్టాటిస్టిక్స్ ప్రకారంగా మీకు రేపొద్దున ఇంప్రూవ్మెంట్స్ కావాలన్నా, మ్యాన్ పవర్ కావాలన్నా, ఎక్విప్మెంట్ కావాలన్నా దీని ప్రకారంగానే మీకు వస్తాయి. సో నేను ఇంకోటి ఏంటంటే రిక్వెస్ట్ ఏంటంటే మీకు ఏ టైంలో ఏ ఇబ్బంది అయినా, ఏ డిఫికల్టీ అయినా, ఏ సజెషన్స్ కావాలన్నా కూడా ఫస్ట్ సార్కి అప్రోచ్ అవ్వండి. సార్ కన్సల్ట్ చేసి పంపిస్తారు. డెఫినెట్గా we are here to help you. ఏదో ఇచ్చాము వాడుకోండి, మీ మీ బాధ లేదు మీరు పడండి అనేది కాదు ఇది. సో అందరికి అల్టిమేట్గా ఏంటంటే యూస్ఫుల్గా ఉండాలి, మనకు అవైలబిలిటీ ఉండాలి, మనకు ఇంప్లిమెంట్ చేయలేకపోతే ఎందుకు సిస్టమ్స్ పెట్టుకొని. సో ఫైనల్గా ఏంటంటే నేను రిక్వెస్ట్ ఏంటంటే ఆల్ ట్రాన్సాక్షన్స్ ఇందులో చేయడం వల్ల మనకి ఈజీ అవుతుంది, ఆ మెయింటెనెన్స్ తప్పుతుంది. ఇప్పుడు మైన్ వాళ్ళు కూడా మీరు ఓ ఓ ఫామ్ ఇక్కడ అప్లోడ్ చేయడం మైన్ వాళ్ళు చూసుకోగలుగుతున్నారు. ఇంతకుముందు ఫిజికల్ కాపీ ఉండేది. ఓకే, సో ఇవన్నీ కూడా అడ్వాంటేజ్ ఉన్నాయి, డిజిటల్ చేయడం వల్ల అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి అందరూ చేయండి.
హలో
Congratulate all of you, you are doing the best. ఇంకా చేయండి. Thank you for.
అంటే కనుక సార్ సార్ సిస్టమ్ మీద ఉన్నాయంటే కూర్చున్నాయంటే అయిపోయింది, లేకపోయినా కూడా he will endorse the job and will do it. కొన్ని సజెషన్స్ మన శేషగిరి గారు కూడా ఓ ఫామ్లో కొన్ని కరెక్షన్స్ చెప్పారు. So it will be corrected, ఎప్పటికప్పుడు మనం కరెక్ట్ చేయడానికి అవకాశం ఉండేది. ఇక్కడ కూడా ఫోరంలో మేము అడుగుతుంది ఏంటంటే కనుక సార్ని కూడా ఇప్పుడు ఒక ఐడియా కూడా వచ్చింది, మనం ఆడియో స్పైరో ఈసీజీ చేసేటప్పుడు డైరెక్ట్గా ఎక్స్రే కూడా ఎవరైతే తీస్తారో వాళ్ళ నేమ్ కూడా దానిలోనే డిఫెక్ట్ అయ్యి విత్ ఎంప్లాయ్ కోడ్, ఒకవేళ కాంట్రాక్ట్ ఎంప్లాయ్ అయితే ఆధార్ కోడ్ నెంబర్తో కనుక వెళ్తే కనుక సో that దానిలోనే ఆటోమేటిక్గా తెలవడానికి that is will be ఈజీగా ఉండిద్ది. సో మనం డిస్కస్ చేస్తేనే ఏదైనా కూడా will have the discussion. I request ఇప్పుడు ఇంకోటి ఏంటంటే కనుక ఎక్స్రే టెక్నీషియన్ కానీ, మన ఎక్స్రే వాళ్ళు కానీ, ల్యాబ్ వాళ్ళు కానీ, ఫార్మసిస్ట్ కానీ, అందరూ ఓపీ కానీ, అన్నీ కూడా ఫిజియోథెరపీ ఇవన్నీ కూడా కొన్ని రోజుకు వంద కేసులు పోయినా కూడా ఓపీ నుంచి బయటకు పోయినట్టు. ఇక్కడ కోఆర్డినేటర్ అప్పుడు నోడల్ ఆఫీసర్ ఎవరమ్మా ఇక్కడ?
ఎస్హెచ్ఎం సారీ వాళ్ళంతా వెళ్ళినట్టున్నారు సార్. ఒక యాక్టివ్ పర్సన్ ఎవరినైనా డాక్టర్ని ఒకళ్ళని నోడల్ ఆఫీసర్గా, రెహమాన్ లేరు, కొద్దిగా ఒకళ్ళని ఎవరైతే ఇంట్రె ఇది ఉన్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న డాక్టర్ని ఒకళ్ళని, సిస్టర్ని సిస్టర్ ఒకళ్ళు, ఒక ఇద్దరు ముగ్గురిని పెడితే కనుక sir, so they will monitor. And O P కూడా మనం ఓపీ టికెట్లు ఎంటర్ అవటం, అబ్జర్వేషన్ ఎంటర్ అవడం, కేస్ షీట్లు ఎంటర్ అవడం అన్నీ కూడా మనకి వెళ్ళినట్టయితే కనుక we will have the and chronic diseases. ఒక్కసారి మనం క్రానిక్ మందులు ఇచ్చేసామనుకోండి, ఓపీ టికెట్ లేకుండా ఇచ్చామంటే అవన్నీ కూడా మనకి లెక్కలోకి రావు. సో ఒక పేషెంట్ కూడా మన ఇది అవుతుంది. సో ఎక్కడా కూడా ఎవరు కూడా ఎక్కడ కౌంటర్ వచ్చినా కూడా ఇచ్చేయండి. సో సార్ని అవసరమైతే సార్ని కూడా అడిగితే కనుక సార్ దాన్ని మానిటర్ చేయాలి. ఒకవేళ మనం మాట్లాడుతున్నప్పుడు ఇబ్బంది తక్కిన వాళ్ళతో ఇబ్బంది అనుకుంటే త్రూ సార్తో మాట్లాడచ్చు. ఇలా రెగ్యులర్గా జరుగుతుందంటే సార్తో మాట్లాడడానికి ఉండిద్ది. సో ఈ సందర్భంగా మా శేషగిరి గారిని ఒకటిన్నర మాటలు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
ఏరియా హాస్పిటల్ ఆర్కేపీ ఉద్యోగులందరికీ, మన సింగరేణి అందరికీ కూడా శుభ మధ్యాహ్నం. మనం ఆక్యుపేషనల్ హెల్త్ సర్వీసెస్లో మనం చేస్తున్న పని ఏంటంటే, మరి ఇనిషియల్ మెడికల్ ఎగ్జామినేషన్లో ఎర్లీ డిటెక్షన్, ప్రివెన్షన్. మన ఉద్దేశం ఏంటంటే, ఏదైనా ఒక రుగ్మత ఉందంటే శారీరక కానీ మామూలుగా మానసిక రుగ్మత కానీ ఏదైనా సరే దాన్ని ఎర్లీగా డిటెక్ట్ చేసి దాన్ని ఎలా ప్రివెంట్ చేయాలి, అదే కదా మనం చేస్తుంది. అంటే వన్స్ ఒక సర్వీసింగ్ లాగా చేస్తున్నాం మనం ఒక ఒక మనిషిని. మనం ఏదైతే వెహికల్ సర్వీసింగ్ చేయించుకుంటామో అదేవిధంగా మన మనిషిని మన ఓహెచ్ఎస్ సెంటర్కి వస్తే హైట్ దగ్గర నుంచి వెయిట్, హైట్, వెయిట్, ఐస్, అదేవిధంగా లంగ్స్, అన్నీ లిపిడ్ ప్రొఫైల్ ఇవన్నీ కూడా మనం చేస్తూ వాళ్ళని ఏంటంటే సాయంత్రానికి మనం మార్నింగ్ వస్తే సాయంత్రానికి అతనికి సంబంధించి శరీరంలో ఏ అవయవం ఎలా ఉంది, ఏ అవయవం ఏ రకంగా పనిచేస్తుంది, ఎంతవరకు నువ్వు కంట్రోల్లో చేసుకోవాలి అనేది మనం అతనికి సాయంత్రానికి మనం కూలంకషంగా చెప్పడానికి మనం చేసే ముఖ్య ఉద్దేశం ఈ ఓహెచ్ఎస్ ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మనం ఇన్స్పెక్షన్ టీం ఏంటంటే ప్రతి యాక్సిడెంట్ కారణం లేని యాక్సిడెంట్ ఉంటుందా? కారణం లేకుండా యాక్సిడెంట్ ఉంటుందా? ఉండదు కదా. ఉంటుందా? ఉండదు కదా. చిన్న చిన్న పొరపాట్లే, చిన్న చిన్న పొరపాట్లే పెద్ద యాక్సిడెంట్ కారణం అవుతాయి, అవునా కాదా? అంటే ఇప్పుడు మనం ఏంటంటే ఈ టీం వచ్చి ఇన్స్పెక్షన్ చేసేది ఎందుకంటే మనం చేసే చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న తప్పుల్ని, అంటే పొరపాటు అంటే ఏం తెలియక చేసేది, తప్పు అంటే తెలిసి కూడా చేస్తారు తప్పు అనేది. సరే, పొరపాట్లు తప్పులుగా మారుతాయి, తప్పులు యాక్సిడెంట్లుగా మారుతాయి. ఆ పొరపాట్ల దశలోనే మనం కంట్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా ఏదైతే ఒక ఎంప్లాయీ వస్తున్నాడో, ఎంప్లాయీ అంటే తెలియకపోవడం వల్ల ఒక బీపీ వచ్చిందని, బీపీ ఎందుకు వస్తుంది? ఉప్పు ఎక్కువ తింటే, కారం ఎక్కువ తింటే, చికెన్ మటన్ తింటే, మందు తాగితే వస్తుందని అర్థం తెలియకపోవచ్చు. తెలిసిన తర్వాత కూడా తిన్నాడు అనుకోండి, తాగిండు అనుకోండి, వాడి కర్మ, అవునా కాదా? అంటే మన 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 లక్ష్యం ఏంటి అంటే ఒక బీపీ కానీ షుగర్ కానీ క్రానిక్ డిసీజ్ డిజార్డర్స్ ఇవి అంటే ఆర్డర్లో లేకపోవడం. ప్రతి మనిషికి బీపీ ఉంటే షుగర్ ఉంటుంది కదా, ఇవన్నీ ఆర్డర్లో లేకపోవడమే డిజార్డర్. ఆ డిజార్డర్ని ఆర్డర్లో పెట్టుకోవాలంటే ఏం చేయాలి? మరి తెలియజేయాలి కదా. ఆర్డర్లు ఇట్లా పెట్టుకుంటే నీ ఆర్డర్ వస్తుంది. ఈ అంటే వీటిని కంట్రోల్ చేసుకుంటే నీ బీపీ కానీ షుగర్ కానీ కంట్రోల్ పెట్టుకోకపోతే ఏమవుతుంది? వైటల్ ఆర్గాన్స్ పోతాయి. వైటల్ ఆర్గాన్స్ ఏంటి?
హార్ట్, లివరు, లంగు, కిడ్నీస్ ఇవన్నీ ఇవన్నీ కూడా డ్యామేజ్ అవుతాయి. అంటే అంటే చిన్న పొరపాట్లు, అంటే మనం అతనికి చేసే పొరపాటును మనం తెలియజేసినట్లయితే ఆ పొరపాటు మూలంగా అతని యొక్క ఏవైతే లైఫ్కి కావాల్సిన ఆర్గాన్స్ ఉన్నాయో ఆర్గాన్స్ని కాపాడుకోవడానికి మనం తో తోడ్పడినట్టు ఉంటుంది. అవునా కాదు? అదేవిధంగా మన దగ్గరకు వచ్చే ప్రతి ఎంప్లాయీ కూడా, అంటే హాస్పిటల్ అని ఓహెచ్ఎస్ అనే కాదు, మన హాస్పిటల్కి వచ్చిన ప్రతి వాళ్ళు ఏదో చిన్న బాధతో వస్తారు. ఆ బాధ ముందు వినండి. మనం వినాలి. ఎక్కువ వింటే అతని బాధలు ఏందనేది వింటే ఆ బాధను విని మనం అతనికి రెక్టిఫై చేయడానికి కావాల్సిన సహాయ సలహాలు ఇచ్చినట్టయితే వాటిని మనం కొంత ఎంతోమంది చెప్తుంటాం, అందరూ పాటించాలని లేదు. పాటించే వాళ్ళు పాటిస్తారు, పాటించిన వాళ్ళు పాటించారు, అంతేనా? అవునా కదా? సింపతి అంటే ఏంటి? మనం సింపతి ఉండాలా, ఎంపతి ఉండాలా? మనకి సింపతి అంటే జాలి, అవునా కదా? ఎంపతి అంటే ఇప్పుడు నువ్వు ఒకళ్ళ దగ్గరికి పోయి ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు ఏవైతే ఒక అడిగినావు అనుకోండి, అడిగితే ఏమైతే నీకు కావాలని అనుకుంటావో నీ ఎదురుకు వచ్చిన అడిగిన వాళ్ళకి అది ఇవ్వటం ఎంపతి. అంటే మనం అడిగిన వాడి ప్లేస్లో మనం ఊహించుకోవాలి. అర్థమైందా? ఆ ఎంపతిగా ఉండాలి, ఎంపతిటికల్గా ఉండాలి మనం అంతా కూడా మన దగ్గర.
తెలుగు కరెక్ట్ మీనింగ్ సహానుభూతి అన్నారు సార్.
అంటే వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు మనం అడిగితే మనం మనం ఆ ప్లేస్లో ఉండి మనం అడిగితే మనం ఏదైతే కోరుకుంటామో అది వాళ్ళకి అప్ప ఇస్తే అదే ఎంపతి. అర్థమైందా? ఆ ఎంపతిటిక్గా ఉన్నట్టయితే మన దగ్గరకు వచ్చిన ఎంప్లాయీస్ వర్కర్స్ అందరికి కూడా ఆ రకంగా చేసుకున్నట్టయితే, అంటే మనం ఏదైతే మన సార్ చెప్పారో ఒక కుటుంబం ఒక లక్ష్యం, మీ దివేశమ్మ గారు చెప్పినట్టుగా మన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా మన కుటుంబంలో సభ్యులే. సో మనకు టార్గెట్లు అంటే ఏమి ఉండవు. మనకు టార్గెట్ ఉంటుందా? బొగ్గు టార్గెట్ ఏమి ఉండదు కదా. మన దగ్గర ఉన్న ఎంప్లాయీస్ అందరినీ ఆరోగ్యంగా ఉంచడమే మన టార్గెట్. సరే, తప్పులు చిన్న చిన్న తప్పులు పొరపాట్ల వల్ల వాళ్ళ ఆరోగ్యం పాడైపోతే ఆరోగ్యాన్ని మళ్ళీ మనం సక్రమంగా చేయడమే మన బాధ్యత, మన టార్గెట్ అది. హెల్త్ సెంటర్లో కూడా ఇప్పుడు ఫస్ట్ ఐఎంఈకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పిఎంఈ పిఎంఈ ఐదు సంవత్సరాలకు ఒకసారి, ఇప్పుడు నలభై సంవత్సరాలు, ఇప్పుడు అయితే కొత్తగా సర్క్యులర్ వచ్చింది నలభై సంవత్సరాలు ప్రతి సంవత్సరం ఒకసారి చేయాలని చెప్పి వస్తుంది. అంటే ఎవ్రీ ఇయర్ కూడా వాళ్ళ బీపీ ఎట్లుంది, షుగర్ ఎట్లుంది అన్నీ కూడా మనం చేసి వాళ్ళని ఒక సక్రమైన మార్గంలో నడవటానికి మార్గనిర్దేశం చేయడమే మన పిఎంఈ ఓహెచ్ఎస్ లక్ష్యం కాబట్టి లక్ష్యం కాబట్టి అంటే ఓహెచ్ఎస్ అనే కాదు, హాస్పిటల్లో పనిచేసే ప్రతి సేవ అనేది ప్రతి ఒక్కటి కూడా ఆ రకంగా చేసినట్టయితే మన కార్మికులు మనం జాగ్రత్తగా చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైతే మనం ఎంపథెటిక్ ఉండాలో ఆ ఎంపతి ప్రతి ఒక్కరి పట్ల ప్రదర్శించండి. అంటే మన మనం చేసే పని మన హాస్పిటల్కి మన సంస్థకి మంచి పేరు తీసుకురావాలి. అంటే పలానా ఆర్కేపీ హాస్పిటల్కి వెళ్తే అక్కడ స్టాఫ్ కానీ, అక్కడ డాక్టర్లు కానీ, అక్కడ వార్డ్ బాయ్ కానీ మంచిగా చూసుకుంటారు, మంచిగా పలకరిస్తారు. అంటే ఇవాళ రేపు ఏంది రిసెప్షనే కదా, ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు అనేది. ఇప్పుడు మీరు చేదరించుకోవడం కానీ ఏదో మే అట్లా చేస్తే ఏమవుతుందంటే హాస్పిటల్కి పోతే ఏముంది, ఆ డాక్టర్ మంచిగా మాట్లాడు, ఆ వార్డ్ బాయ్ మంచి మాట్లాడు, అవన్నీ కూడా రిఫ్లెక్ట్ అవుతాయి, ప్లాసిబో ఎఫెక్ట్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా ఏంటంటే ఎప్పుడో ఒకసారి చిన్న యాక్సిడెంట్ అయిందనుకోండి, ఎవడి మీద కోపం ఉంటుంది, ఆ కోపాన్ని అంతా కూడా మన మొత్తం మెడికల్ సిస్టమ్ మీద చూపిస్తారు.
Twenty four twenty five
సో అంతా అంటే ఒక ఆర్కేపీ హాస్పిటల్ అని కాదు, టోటల్ సింగరేణిలో మెడికల్ డిపార్ట్మెంట్ అందరి మీద కూడా దుమ్మెత్తిపోస్తారు వీళ్ళు, అవునా కాదా?
Twenty twenty four twenty five start.
కాబట్టి ఏంటంటే మనం ప్రతి ఒక్కళ్ళు కూడా విజిలెంట్గా ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా మనం మన సంస్థకి, మన ఆరోగ్య విభాగానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, మచ్చ లేకుండా ఉండాలంటే కంపల్సరీగా తగిన జాగ్రత్తలు తీసుకుని వాళ్ళ పట్ల మనం చేయాల్సిన విధి సక్రమంగా చేసినట్లయితే అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు.
Sir, మనం మెయింటైన్ చేయాలి కదా మైన్ యాక్సిడెంట్. డెత్ రిజిస్టర్ ఉంటుంది కదా,
ఆరోగ్యమే మహాభాగ్యం కదా. మహాభాగ్యం అంటే ఏంటి?
తర్వాత మైన్ యాక్సిడెంట్స్ సీరియస్
కోట్లు కోట్లు ఉండటం కాదు, టైంకి ఆకలేయటం, టైంకి నిద్ర పట్టడం, ఇవన్నీ ఉంటే ఆరోగ్యంగా ఉన్నట్టే.
అవన్నీ ఉంటాయి కదా.
టైంకి నిద్ర పట్టలేదు అనుకోండి, ఏం చేస్తారు? పగలు రాత్రి అంతా కూర్చొని ఉండాలి.
సరే, మైన్ యాక్సిడెంట్స్
ఎదురుగా స్వీట్లు ఉంటే, షుగర్ ఉంటే తినలేము. సో ఇవన్నీ కూడా మనం మన శరీరంలో అవయవాలన్నింటిలో కూడా సక్రమంగా కాపాడుకుంటే మనం మనం సంపాదించిన డబ్బుతో సక్రమంగా బతకగలుగుతాం.
త్రీ ఫోర్ అవన్నీ సీరియస్ ఇది అట్లా ఉండదు కదా, ముందు చెప్పినాను కదా, రమ్మన్నాను, చూపించిన నేను పేర్లు చెప్పండి అమ్మా నేను
అవునా? కరెక్టేనా కాదా? ఇవన్నీ మన అందరికీ తెలుసు, అయినా మనం పాటించాం, మనం చేయలేము. కాబట్టి ఏంటంటే మనం ముందు పాటించాలి. మనం చెప్పేవాళ్ళు చేసుకొని చేసినట్లయితే ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మన హాస్పిటల్ సందర్భంగా, అంటే బయట వాళ్ళు ఎక్కడ రోడ్డు మీద నిలబడి చెప్పిన వాళ్ళు ఎన్నో హాస్పిటల్లోకి వచ్చి డాక్టర్ గారు కూర్చొని చెప్తాను, సిస్టర్ గారు చెప్తాను,
చూపించాను. నేను
అప్పుడు అది వేదం లాగా ఉంటుంది.
సాయంత్రం నాలుగు గంటలకు అటు కేకే వన్ అప్పుడు
తీర్థంలో శంఖంలో పోసి తీర్థంలాగా అప్పుడు వాళ్ళు చెప్పిన సలహాని పాటించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా ఆ రకంగా మన హాస్పిటల్ యొక్క పరపతిని, మన హాస్పిటల్ యొక్క దీన్ని కాపాడుకోవాలని చెప్పి మీ అందరికీ మరోసారి విన్నవిస్తూ ముగిస్తున్నాను.
రిసీవ్ మన స్టాఫ్ అన్న ఇప్పటికీ చాలా మంది నేను చూశాను, కొంతమంది జనరల్ మేనేజర్ కూడా ఇప్పటికీ రాజ్ కుమార్ అంటే తెలవనోడు దాదాపు మా దగ్గర ఇప్పటికీ చెప్పేవాళ్ళు ఉంటారు. అదే రిసీవింగ్ కానీ తీసుకోవడం, మాట్లాడడం. అలాగే మన మేనేజ్మెంట్ కూడా ఒక మూడు స్పాట్ గిఫ్ట్లు ఇమ్మని చెప్పింది. సో ఆ స్పాట్ గిఫ్ట్ని in the presence of A S O and our deputy C M O admin areas R K P అరే మదార్ సాబు వీళ్ళందరి తరపు ముందు నుంచి స్టాఫ్ నర్స్గా Suguna. So I request
రండి రండి రమేష్ గారు, కంగ్రాచులేషన్స్ అమ్మా.
Ramesh నుంచి,
మిగతా
అలాగే what
పట్టుకోండి.
X-ray technician Rajababu sir.
Srinivas lead letter.
నేను వస్తాను ఎందుకు.
మన ఏరియా హాస్పిటల్ గత ఆరు నెలల నుంచి వెళ్ళి zero percent late muster sir. దానికి అలాగే అవుట్ మస్టర్ కూడా మనం అంతకు ముందు ఒక పదిహేను నిమిషాలు ముందు పోయినాం, అది కూడా మనం ఇప్పుడు కవర్ చేసుకున్నాం. ఐదు నిమిషాలకు ఆరింటికి పోతున్నాం. ఈ సందర్భంగా సార్ ఇచ్చిన సూచనలు పాటించినందుకు మిమ్మల్ని అందరినీ కూడా నేను సీనియర్ పీఓగా అభినందిస్తూ ఈ కార్యక్రమం గురించి తెలియజేస్తున్నాను sir. Thank you, thank you very much.